And chest pain, sudden chest pain అంటే ఇన్నాళ్ళు ఎప్పుడూ రాకుండా sudden severe chest pain left side, particular left side, but నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఏ సైడ్ వచ్చినా కూడా అది ఎడమ ఛాతి నుంచి ఎడమ చేయి వరకు రావడం, చెమటలు పట్టడం, కళ్ళు కళ్ళు తిరిగినట్టు ఉండటం, ఆయాసం ఉండటం, ఈ లక్షణాలు ఉంటే వెంటనే స్క్రీన్ చేసుకుంటే దానివల్ల ప్రాణాన్ని కాపాడుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఈసీజీ బేసిక్ స్క్రీనింగ్ వల్ల రెండు వందల రూపాయలు ఈసీజీ పెట్టి స్క్రీన్ చేసుకుంటే ఖచ్చితంగా మనం నార్మల్ ఉంది, సంతోషంగా ట్రీట్మెంట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
సార్, ఎందుకు వస్తుందంటారు? దేని అలసత్వం?
తక్కువ వయసులోనే బీపీ షుగర్లు రావటం, అది జన్యుపరమైన కారణం కావచ్చు, లేదా ఆహారపు అలవాట్లు కావచ్చు, వ్యాయామం లేకపోవడం వల్ల కావచ్చు, స్ట్రెస్ ఇంటేక్ అంటే ఉరుకులు పరుగుల జీవితంలో పాతికేళ్లకు ఉద్యోగం సంపాదించేయాలి, సాధించేయాలి అన్నది, తర్వాత తల్లిదండ్రులు కూడా స్పోర్ట్స్ పైన ఎటువంటి ప్రోత్సాహం లేకుండా చదువు మాత్రమే ముందుకు తీసుకెళ్తూ వ్యాయామం నెగ్లెక్ట్ చేయటం, ఆహారపు అలవాటు ఫ్రైడ్ ఫుడ్స్ అని, పిజ్జాలని, బర్గర్లని, ఐస్ క్రీమ్లని ఇవి తింటూ ఉంటాం. కాబట్టి ఈ ఆహారపు అలవాట్లు, స్ట్రెస్ మేనేజ్మెంటే ఎక్కువగా దోహదపడుతుంది అనేది ప్రధానమైన డాక్టర్స్ అభిప్రాయం. వ్యాక్సిన్ ఇండ్యూస్డ్ హార్ట్ అటాక్స్ కానీ, వ్యాక్సిన్ ఇండ్యూస్డ్ బ్రెయిన్ అటాక్స్ కానీ వస్తున్నాయి. అందులో కాకపోతే ఒక ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ మాత్రమే ఛాన్సెస్ ఉన్నాయి, నైంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ లేవు. బట్ ఏ వ్యాక్సిన్కైనా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయి. అందులో భాగమే అది జన్యుపరమైన, వంశపారంపరమైన కావచ్చు, లేదా మరేదైనా కారణాన్ని పూర్తి ఐడెంటిఫికేషన్ అయితే కాలేదు. కానీ ఆ ఛాన్సెస్ అయితే young heart attacks corona vaccine తర్వాత వచ్చాయి, అవి చూసాం. అయితే స్క్రీన్ చేసుకున్న వాళ్ళు సక్సెస్ అయ్యారు, స్క్రీన్ చేసుకోకుండా నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు లాస్ అయిపోయిన వాళ్ళు కూడా చూసాం. పర్టికులర్గా మీరు గమనించినట్లయితే తక్కువ వయసు వాళ్ళకైతే ఛాన్సెస్ తక్కువ. మీరు గమనించినట్లయితే చాలా మంది ఇంట్లో వాళ్ళు వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఉంది, అనీజీగా ఉంది, సింపుల్ కారణం కావచ్చు, అంటే చెస్ట్ పెయిన్ ఉండక్కర్లేదండి, చెమటలు పట్టి అన్కంఫర్టబుల్గా ఉంది, పడుకున్నారు, ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియజేయకపోవడం, హాస్పిటల్కి చూయించుకోకపోవడం, అలా పడుకొని పొద్దున అయ్యేసరికి మనిషి చేజారిపోయిన సందర్భాలు ఉన్నాయి. మనకు అన్కంఫర్టబుల్గా ఉందనే విషయాన్ని పేషెంట్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చిస్తే స్క్రీన్ చేసుకుంటారు. చాలా మంది ఏంటంటే పెద్ద పెద్ద మీరు అంటే నా మన తునిలోనే పెద్ద పెద్ద వాళ్ళు, నేనే దగ్గరుండి ఒక చేశాను, నేనే వైద్యం చేసి దాన్ని థ్రాంబోలైజ్ చేసే పరిస్థితి కూడా లేదు. ట్వెల్వ్ అవర్స్ కాదు, ఫోర్ డేస్. ఆ తర్వాత స్టెబిలైజ్ చేసి తర్వాత పంపిస్తే బైపాస్ సర్జరీ చేశారు. ఇటువంటి చాలా ప్రముఖులు ఇందులోనే నేను చూశాను. health విషయాన్ని, ఎందుకంటే health ఎడ్యుకేషన్ లైఫ్ని డిసైడ్ చేసేది కాబట్టి ఈ విషయాన్ని మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి, చిన్న అన్కంఫర్టబుల్ ఉన్న స్క్రీన్ చేసుకోవాలని చెప్పి, మంచి వ్యాయామం చేసుకోవాలని చెప్పి, సాల్ట్ ఇంటేక్ షుగర్ ఇంటేక్ తగ్గించాలి, స్ట్రెస్ మేనేజ్మెంట్, యోగా, మెడిటేషన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.